Hi friends, welcome back to our channel Nestam Vlogs. ఈరోజు మన రెసిపీ క్యాటరింగ్ స్టైల్ బెండకాయ ఫ్రై అండి. దీనికోసం ముందుగా ఒక కడాయిలో డీప్ ఫ్రైకి సరిపోను ఆయిల్ తీసుకొని ఆయిల్ బాగా కాగిన తర్వాత మనం కట్ చేసుకున్న బెండకాయ ముక్కల్ని అందులో వేసి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకునేటప్పుడు ముక్కలన్నీ సమంగా వేగేలాగా గెరిటె పెట్టి అటు ఇటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. మనకి నార్మల్గానే బెండకాయ ఫ్రైకి ఆయిల్ ఎక్కువ పడుతుందండి, దీనికి ఇంకొంచెం ఎక్కువ పడుతుంది. ఇది డైలీ బేసిస్లో కాకుండా ఏదైనా అకేషన్స్ ఉన్నప్పుడు లేదా రిలేటివ్స్ ఇంటికి వచ్చినప్పుడు అట్లా అప్పుడప్పుడు తింటే బాగుంటుంది. మనము బెండకాయ ముక్కలు ఫ్రై అయినాయో లేదో తెలుసుకోవడానికి బెండకాయ ముక్కను తీసుకొని మన వేళ్లతో చిదిపితే అది గట్టిగా కాకుండా కొంచెం మెత్తగా చితికినట్లయితే ముక్క బాగా ఫ్రై అయినట్టండి. ఇప్పుడు ఈ ముక్కలన్నిటినీ ఆయిల్లో నుండి తీసి వేరే బౌల్లో వేసుకోవాలి. మిగిలిన బెండకాయ ముక్కలు కూడా సేమ్ ఇదే విధంగా ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ ప్రాసెస్ చూసే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ మన Nestam Vlogs ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఈ రెసిపీని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. బెండకాయ ముక్కలన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత అన్నీ ఒక బౌల్లో పెట్టుకొని అదే ఆయిల్లో ఒక హాఫ్ కప్ పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోండి. మీకు పల్లీలు కనుక ఇష్టం ఉన్నట్లయితే ఇంకొంచెం ఎక్కువ వేసుకొని ఫ్రై చేసుకోండి. అండ్ మీకు కావాలి అనుకుంటే జీడిపప్పు కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకో కడాయిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని తాలింపు కోసం ఆవాలు, పచ్చిశనగపప్పు, సాయమినపప్పు వేసి ఫ్రై చేసుకోవాలి. తాలింపు వేగిన తర్వాత అందులో కొద్దిగా కరివేపాకు వేసుకొని కరివేపాకు చిటపటమన్న తర్వాత అందులో ఒక మీడియం సైజ్ ఆనియన్ ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్లో కొద్దిగా ఉప్పు, పసుపు వేసుకొని ఆనియన్స్ ట్రాన్స్పరెంట్ అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలండి. నేను ఇక్కడ ఆనియన్స్కి సరిపోను ఉప్పు మాత్రమే వేస్తున్నాను. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత అందులో ఇందాక మనం డీప్ ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు, బెండకాయ ముక్కలు వేసుకొని టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులో మనకి రుచికి సరిపడేంత ఉప్పు వేసుకొని ఒక రెండు నిమిషాలు ఉప్పు అంతా బాగా కలిసేలాగా ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ డీప్ ఫ్రై చేసిన ముక్కలే కాబట్టి మనకి ఎంతోసేపు ఫ్రై చేసుకోవాల్సిన అవసరం ఉండదండి. ఇన్ కేస్ మీరు ఏదైనా అకేషన్కి చేసుకోవాలి అనుకుంటే ముందు రోజు నైటే డీప్ ఫ్రై చేసి పెట్టుకొని నెక్స్ట్ డే ఇట్లా తాలింపు వేసుకున్నా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఒక టూ టు త్రీ స్పూన్స్ కొబ్బరి తురుము వేసుకోవాలండి. కొబ్బరి తురుము వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. కొబ్బరి తురుము కూడా కొంచెం ఫ్రై అయ్యేదాకా ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత అందులో మన రుచికి సరిపోను కారం వేసుకొని మొత్తం కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. మనకి డీప్ ఫ్రై చేసిన తర్వాత ఈ ప్రాసెస్ మొత్తం ఒక టెన్ మినిట్స్లో అయిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే క్యాటరింగ్ స్టైల్ బెండకాయ ఫ్రై రెడీ. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు ట్రై చేసినప్పుడు ఎట్లా కుదిరిందో కమెంట్స్లో చెప్పండి. And please subscribe to our channel Nestam Vlogs.